అదిగో చూసుకోండి, ఇందా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. నాకు సంబంధం లేదని చెప్పిన వ్యక్తి, నాకు ఎలా ఉంటే తెలియని వ్యక్తి, ఆయన ఒక కంపెనీ పెట్టారు. ఆ కంపెనీలో ఆయన డైరెక్టర్. ఇక్కడతో ఆగింది అనుకోవట్లా. మా ఛానల్ 9 జయరాజ్ గారి దాంట్లో కూడా బ్రహ్మాండంగా వచ్చింది వార్త, అద్భుతంగా వచ్చింది వార్త. ఏ పెట్టు చూడండి, ఎంత పెద్ద ఎత్తున ఒక గవర్నమెంట్ భూమిలో జరుగుతుంటే దీనికి కేసు కట్టాలా? ఇది లైవ్ రికార్డెడ్, లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తో తీసింది, ఒక GPS system తో తీసిన టైం, లాటిట్యూడ్, లాంగిట్యూడ్. ఇది 25/4. ఇది అది పర్మిట్ ఉంది డాక్యుమెంట్ ఇట్లా ఉంటది. వాళ్ళు ఏమని అనుకో, ఎందుకంటే ఇట్లా అన్నిట్లే కదా. ఈరోజు నేను ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నా. మొన్న మైనింగ్ సంబంధించి 22/5/2024 మేలో పంచనామా రాసి ఫైన్ వేసేటప్పుడు 38,000 టన్నులు ఉన్నది రాశాడు. మేలో 38,000 టన్నులు ఉంది ఈ మైన్లో పంచనామా రాశారు. ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, డీడీలు అందరూ కూర్చొని పంచనామా రాశారు. 38,000 అని రాశారు. సైడ్ పోని, సైడ్కి జూమ్ చేయాల్సిన అవసరం లేదు బా, సైడ్కి రా.